చాలామందికి ఈ రిలేషన్షిప్స్ పెరిగిపోతూ ఉంటాయి, చిన్నిల్లు పెరుగుద్ది, పెద్దిల్లు పెరుగుద్ది, తర్వాత తాగుడు వ్యసనాలకు బానిసలు అయిపోతూ ఉంటారు, పేకాటలు ఆడుతూ ఉంటారు, జూదం, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళకి ఎక్కువ అయిపోయినప్పుడు ధమాలని కింద పడిపోతూ ఉంటారు.
ఓకే.
అందుకే వీళ్ళు బాగా కేరింగ్ తీసుకోవాలి. వీళ్ళు కూడా బాగా బిజినెస్ మ్యాన్లే. కానీ 2026 మీకు ఎగెనిస్ట్ ఇయర్ వాస్తవంగా. ఎందుకంటే సూర్యుడు మీకు శత్రువు, మీకు ఆయనకు పడదు. కానీ పక్కన 5వ నెంబర్ ఉంది చూడండి, ఆయన మిమ్మల్ని కాపాడదానికి ముందుకు వచ్చి ఆయనకు ఆయన ఫ్రెండ్.
కాపాడతాడు.
ఇది చెప్పాను కదా చాలా మంది.
ఓకే.
ఇప్పుడు చూడండి కత్రికా చూడండి, ఇక్కడ ఈయనకేమో ఆయన శత్రువు, 1వ నెంబర్ ఇప్పుడు రాబోతున్న 2026 6వ నెంబర్ వాళ్ళకి శత్రు స్థానంలో ఉంది.
అవును.
కానీ వీళ్ళెమ్మటి ఒక 5వ నెంబర్ చూసారా, ఆయన ఆయనకి మిత్రుడు.
ఓకే.
చెప్తారా చెప్పడా?
చెప్తాడు. చెప్తాడు.
ఏ మనోడే అన్న కొద్దిగా చూసుకో, కొంచెం కొద్దిగా ఇబ్బంది పడతా అంటాడు, చెప్తారా చెప్పడా?
కొద్దిగా చూడన్న. అవునవును.
సో అలాంటి మూడ్లో ఉంటారు మీరు. No problem. ఈ ఇయర్ కూడా మీరు మంచి మంచి బిజినెస్లు చేయండి, లగ్జరీ బిజినెసెస్. వీళ్ళు బంగారం బిజినెస్ చేయొచ్చు, మంచిగా రెడీమేడ్ బిజినెస్ చేయొచ్చు.